నమస్తే, ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాము. గాంధీ భవన్లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో ఆయన అధ్యక్షతన ఎమ్మెల్సీ టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో కొనసాగుతున్నది. మొత్తానికి ఈ టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం ప్రధానంగా డీసీసీ అధ్యక్షులు కావచ్చు, ఓవరాల్గా ఏదైతే జై భీమ్ జై సంవిధాన్కి సంబంధించిన కార్యక్రమంగా ప్రతి ఒక్కటి దానికి సంబంధించిన అధ్యక్షులు డీసీసీలతోటి ప్రధానంగా దానికి సంబంధించిన ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళ బాధ్యులతోటి ప్రధానంగా ఈ టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం కొనసాగుతున్నది. దీని ప్రధాన ఉద్దేశం, ఈ టీపీసీసీ ప్రధాన సమీక్షా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఈ నెల 15న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కామారెడ్డిలో బీసీలకు గతంలో ఏదైతే బీసీలకు గతంలో ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీలకు డిక్లరేషన్ ప్రకటించింది కామారెడ్డి నుండే. దానిపైనే బీసీల ఏదైతే సక్సెస్ మీట్ని ఒక సభని, భారీ బహిరంగ సభని కామారెడ్డిలో ఈ నెల 15న ఉన్నది కాంగ్రెస్ పార్టీ. దీనికి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, అంతేకాకుండా సిద్ధరామయ్య లాంటి నేతల్ని కూడా ఆహ్వానించింది కాంగ్రెస్ పార్టీ. దీనికి ప్రధానంగా బీసీలకు కామారెడ్డిలో ఏదైతే గత ప్రభుత్వంలో రాకముందుకు కాంగ్రెస్ పార్టీ గతంలో కామారెడ్డిలో బీసీలకు 42% బీసీలకు రిజర్వేషన్లు కేటాయించాలని ఏదైతే అక్కడ కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిందో దానికి సంబంధించి పార్టీ పరంగా దానిపైన గతంలో బీసీలకు 42% రిజర్వేషన్ అంశం పైన పార్టీ స్టెప్ బై స్టెప్ ఏదైతే పోరాటాలు చేసుకుంటూ వచ్చిందో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఉద్దేశంతో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమం కావచ్చు, పార్లమెంట్ చట్టసభల్లో బిల్లుని పాస్ చేసి రాష్ట్రపతి దగ్గరికి పంపిన కార్యక్రమం కావచ్చు, అలానే ప్రత్యేక ఆర్డినెన్స్ తెచ్చి గవర్నర్కు పంపిన విషయాలపైన బీసీలకు 42% రిజర్వేషన్ అంశం పైన కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటం ఇచ్చిన మాట ప్రకారం కామారెడ్డిలో డిక్లరేషన్ ప్రకారం ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్ అంశం పైన రేపు ఈ నెల 15న సెప్టెంబర్ 15న కామారెడ్డిలో భారీ బహిరంగ సభ నిర్వహించ తలపెట్టింది కాంగ్రెస్ పార్టీ. దానిపైన ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. దానికి సంబంధించిన సన్నాహకాలని ఏర్పాటు చేయడానికి అందులో భాగంగానే ఈ సన్నాహక సమావేశాన్ని చెప్పుకోవచ్చు. అలానే పార్టీ విస్తృత స్థాయి టీపీసీసీ విస్తృత స్థాయిలో కింది స్థాయిలో పార్టీ ఎలా ముందుకు తీసుకెళ్లాలి, పార్టీ బలోపేతం పైన చర్చించే అవకాశం ఉంది. అలానే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పైన కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా వచ్చినట్లయితే ఈ 42% రిజర్వేషన్ల అంశం పైన రేపు సంస్థాగత ఎన్నికలకు 42% రిజర్వేషన్ పార్టీ పరంగా ఎలా వెళ్తుంది, ఈ సక్సెస్ మీట్ ని కాంగ్రెస్ పార్టీలో కామారెడ్డిలో ఏదైతే 42% రిజర్వేషన్ల సక్సెస్ సభలాగా దీన్ని జరుపుకోవాలి, ఖచ్చితంగా కట్టుబడి ఉంది కాంగ్రెస్ పార్టీ. చట్టపరంగా రాని పక్షంలో పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు కేటాయించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది అని చెప్పేసి కామారెడ్డి సభ ద్వారా చెప్పడానికి పార్టీ ఆ సభని ఏర్పాటు చేసినట్టుగా మనకు ఎక్కడి నుంచి అయితే గతంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ఎక్కడి నుంచి అయితే బీసీ డిక్లరేషన్ చేసిందో అదే వేదిక నుండి మళ్ళోసారి ఈ పార్టీ పరంగా వెళ్ళడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంకేతాలను పంపడానికి కాంగ్రెస్ పార్టీ ఈ సభకు పూనుకున్నట్టుగా తెలుస్తుంది. దానిలో భాగంగా ఈరోజు సన్నాహక సమావేశానికి పెద్ద ఎత్తున ఇప్పటికే డీసీసీ అధ్యక్షులు కావచ్చు, పార్టీలకు సంబంధించిన బాపు జై సంవిధాన్ జై అంటూ నినాదంతో కాకుండా అలానే రాహుల్ గాంధీ ఏదైతే ఓట్ చోరీ గద్దీ చోడ్ అనే నినాదంతో దేశవ్యాప్తంగా పిలుపునిచ్చారో దాంట్లో భాగంగా కూడా దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, దానిపైన కూడా చర్చించాలి అనేది కూడా ఈ సన్నాహక సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. అలానే మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీగా బాధ్యతలు చేపట్టి సంవత్సర కాలం, ఏడాది కాలం పూర్తవుతున్న నేపథ్యంలో ఈ సందర్భంగా పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్లాలో, బీసీలకు పార్టీ ఎలా పెద్దపీట వేసింది, పార్టీ సంస్థాగతంగా పార్టీ శ్రేణుల్లో పార్టీ సంక్షేమ పథకాలను కూడా ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలనే అన్ని విషయాలపైన ఈ సమీక్ష సమావేశంలో ప్రధానంగా ఈ సన్నాహక సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే ఒక్కొక్కరిగా చేరుకుంటున్న పరిస్థితి విజువల్స్లో కూడా చూసుకోవచ్చు మనం. ఇప్పటికే సన్నాహక సమావేశానికి సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితిని మనం విజువల్స్లో చూసుకోవచ్చు. అయితే ప్రధానంగా దీనిలో వచ్చేసి బీసీలకు 42% రిజర్వేషన్ అంశం పైన ఈ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. అలానే 15న నిర్వహించే భారీ బహిరంగ సభకు సంబంధించి ఏర్పాట్లపైన కూడా కెమెరామ్యాన్ శ్రీకాంత్తో గాంధీభవన్ నుండి శేఖర్.